Welcome to Star four T V news. Manthani municipal ఎన్నికల ప్రచారం ఉధృతంగా కొనసాగుతుంది. మంథని మున్సిపాలిటీ పరిధిలోని కూచిరాజ్పల్లిలో శనివారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో TPCC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుద్దిల్ల శ్రీనుబాబు పాల్గొని కాంగ్రెస్ అభ్యర్థి మద్దతుగా ప్రచారం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన దుద్దిల్ల శ్రీనుబాబు, రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు బలపరిచిన ఐదో వార్డు అభ్యర్థి ముస్కుల సయ్యదర్ రెడ్డికి చేతి గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కూచిరాజ్పల్లి ప్రజలను కోరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల సంక్షేమం, అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా పనిచేస్తుందని తెలిపారు. మంథని పట్టణాన్ని అన్ని రంగాల అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్తామని స్పష్టం చేశారు.
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కంటే మంథని బిడ్డ ఫస్ట్ ఈ కాన్స్టిట్యున్సీ. మీరందరూ మా కుటుంబ సభ్యులు కాబట్టి అదంతా బయట వేరే దగ్గర తిరిగినప్పుడు అవన్నీ మనకి మంథని మున్సిపాలిటీ అయినప్పటి నుంచి, శ్రీధర్ బాబు గారు మినిస్టర్ అయినప్పటి నుంచి, అంతకుముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే, రెండు వందల యాభై కోట్ల నిధులు తీసుకొచ్చినాం. మొన్న కూడా ఒక వంద కోట్లకు చేసాము, ఇంకెంతో చేస్తాము. అధికారంలో ఉన్నప్పుడు శ్రీధర్ బాబు లాంటి కష్టపడే మినిస్టర్ గారు ఉన్నప్పుడు మీ ఓటు కరెక్ట్గా ఉపయోగించుకొని మీ ఊరు మీ వాడ సంక్షేమం కోరుకోవాలి. అంతేకాకుండా క్యాండిడేట్ చదువుకున్న ఆయన సాయందర్ రెడ్డి గారు ఒక అడ్వకేట్, వాళ్ళకి ప్రాక్టీస్ ఉన్నది, ఆయనకు భూములు ఉన్నాయి, బిజినెస్ ఉంది, అగ్రికల్చర్ ఉంది. కానీ ప్రజల మధ్యలో ఉండి చేస్తా అన్న ఒక కోరిక మేరకు వారు ముందుకు వచ్చినందుకు మీరందరూ కష్టపడి, అరే మధ్యలో ఉంటాడు అట్లా అనుకోకుండా మీ మధ్యలో ఉంటాడు ఆయన, ఆయన తరఫున నేను మాటిస్తున్నా. ఆయన మీకు ఏ కష్టమైనా ఆయన చేస్తాడు, లేకుండా నేను చేస్తాను. మీరందరూ ఇక్కడ ఎంతో మంది ఎన్నో మాట్లాడుతుంటారు. మన కండ్ల ముందర ప్రతి గల్లీకి రోడ్ వేయించినాము, ఇక్కడ అన్ని డ్రైనేజ్ కూడా చేయించినాము, ఇంకెంతో చేసేది ఉంది, చేస్తాం. మీరందరూ మీరు ఓట్లే కాకుండా అంతా పక్కన ఓట్లు అవన్నీ వేయించి, ఇక్కడనే కాకుండా మొత్తం పదమూడు వార్డుల్లో పదమూడు మనం గెలిచి తీర్చి ఓటు అడిగే హక్కు మీ అందరికి పనిచేసినాం కాబట్టి ఓటు వేయండి. తర్వాత మీరు అడిగే ధర్మం, అడిగే హక్కు మీద ఉంటుంది, చేసే ధర్మం సాయందర్ రెడ్డిది కాబట్టి ఆయన భారీ మెజారిటీతో గెలిపించాలని మీ అందరినీ ఒక్కసారి కోరుకుంటున్నాను. Thank you.